నమస్తే, నేను మీ సతీష్. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ysrcp అంటే అక్కడ ప్రజలు చర్చించుకుంటుంది ఏమిటి అంటే అదొక రాజకీయ పార్టీ కాదు, అదొక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. దాని ఓనర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ysrcp అంటే దాన్ని ఏమని అభివర్ణిస్తూ ఉన్నారు అంటే వై అంటే ఎక్కడ, ఎస్ అంటే 7 దొరికిన, ఆర్ అంటే రాజకీయం, సి అంటే చేసే, పి అంటే పార్టీ. అంటే ysrcp అంటే ఎక్కడ శవం దొరికినా రాజకీయం చేసే ఒక నీచమైనటువంటి పార్టీ కింద ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే మాత్రం ఆ పార్టీని చూస్తున్నటువంటి పరిస్థితి. మరి ఎందుకు ఈ రకమైనటువంటి పరిణామాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఇలాంటి ఒక అభిప్రాయం ప్రజల్లో కలుగుతూ ఉంది అంటే, 2 రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం ఒక అంశం అయితే గనక ఒక సంచలనంగా మారింది. ప్రధానంగా ఈ రోజున వివాదాస్పదంగా, రాజకీయంగా కూడా వివాదాస్పదంగా మారినటువంటి అంశం అదే geethanjali అనేటువంటి ఒక మహిళ, తెనాలి ప్రాంతానికి చెందినటువంటి ఆ మహిళ ఆత్మహత్య చేసుకుంది. దానిపైన అటు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, లేదంటే కనుక ఇటు ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి తెలుగుదేశం జనసేనల మధ్యన కూడా ఒక యుద్ధ వాతావరణం నెలకొన్నటువంటి పరిస్థితి. కారణం ఆమె ఆత్మహత్యకు పాల్పడింది. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా చేస్తున్నటువంటి ఆరోపణ ఏమిటి అంటే ఆమె బలవన్మరణానికి పాల్పడడానికి కారణం TDP social media, Janasena social media అని చెప్పి. దానికి సంబంధించి మరి 2 రోజుల నుంచి కూడా గుండెలు బాధేసుకుంటా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. దానిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక్కొక్కళ్ళు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నటువంటి అంశాలు కావచ్చు, లేదంటే గనక ఏదైతే వాళ్ళ సోషల్ మీడియా చేస్తున్నటువంటి ప్రచారాలు కూడా అత్యంత జుగుప్సాకరంగా ఉన్నాయి. వీటిపైన ప్రజల్లో కూడా ఒక కొత్త తరహా చర్చ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి అసలు ఏ రకమైనటువంటి చర్చలు ఎందుకు ఎలా జరుగుతున్నాయి అనేటువంటిది ఈ అంశానికి సంబంధించి పూర్తి క్లుప్తంగా చూస్తే, ఇదిగో ఇది ysrcp అఫీషియల్ ఫేస్బుక్ పేజ్. ఇందులో ఏం పెట్టారంటే ఆమె వ్యక్తిత్వాన్ని, ఆమె శరీరాన్ని దారుణంగా ట్రోల్ చేసి ఉగ్రవాదుల కంటే హీనంగా ప్రవర్తించి ఒక ఆడబిడ్డను పొట్టన పెట్టుకున్న ముఠా ఇదే అని చెప్పి ఎవరు ఆ geethanjali అనేటువంటి మహిళ ఎవరైతే చనిపోయిందో ఆమె ఫోటో పెట్టి ఆమె చావు కారకులు అంటూ తెలుగుదేశం జనసేన పార్టీల అధినేతలు, ఆ పార్టీ నాయకులతో పాటుగా ఆ పార్టీకి సానుభూతి పరులుగా ఉండేటువంటి వాళ్ళు, యాక్టివ్గా ఉండేటువంటి వాళ్ళందరి ఫోటోలు పెట్టి ఈ రకంగా ఒక 15 ఫోటోలు పెట్టి ఈ 15 మందే geethanjali అనేటువంటి మహిళ చావడానికి కారణము, ఆమె చనిపోవడానికి, బలవన్మరణానికి పాల్పడడానికి కారణం అని చెప్పేసి ఈ రకంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. అసలు జరిగిన విషయం ఏమిటి? ఆమె 5వ తారీఖున, మార్చ్ 5వ తారీఖున ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో ఒక పట్టా తీసుకుంది. దాని మీద వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ఆమెని ఈ విధంగా మాట్లాడు, ఈ విధంగా మాట్లాడు అని చెప్పేసి అని మాట్లాడించారు. ఆమె అదే స్క్రిప్ట్, వాళ్ళు ఇచ్చినటువంటి స్క్రిప్ట్ని ఏదైతే తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఆ పార్టీ నాయకులకి ఎట్లా అయితే వస్తుందో ఆమె కూడా సోషల్ మీడియా నుంచి వచ్చిన స్క్రిప్ట్ ఆమె అట్లా చదివింది. ఆమె వైసీపీ పార్టీకి అంటే వైఎస్ఆర్సీపీకి ఆమె ఎంతగానో సానుభూతి పరురాలు, జగన్మోహన్ రెడ్డి అభిమాని అయితే అయ్యి ఉండొచ్చును గాక. కానీ ఏదైనా కూడా ప్రజలకి ఒక సందేశం ఇచ్చేటప్పుడు వాస్తవాలు చెప్పాలి. ఇక్కడ ఆమె చెప్పినటువంటి మాటని ప్రతిపక్షాలు ప్రశ్నించినాయి అని చెప్పేసి అని వైసీపీ చెప్తా ఉంది. వాళ్ళు ప్రశ్నించిన అంశాలు ఏమిటి, అసలు ఏం జరిగింది అనేది కూడా అందరికీ తెలిసిందే, 2 రోజుల నుంచి చూస్తున్నారు. ఆమె తనకేదో ఇళ్ల పట్టా ఇచ్చారు, తన సొంతింటి కల నెరవేరింది అని చెప్పి ఒక మహిళగా ఆమె తన భావాన్ని వ్యక్తం చేసింది. అలాగే 5 ఏళ్ల నుంచి ఆమెకి అమ్మ ఒడి పథకం వస్తోంది అని చెప్పేసి అని ఆమె చెప్పింది. అయితే ఇవన్నీ కూడా ప్రజలని నువ్వు వాళ్ళ దృష్టి మరల్చే విధంగా, ఎడదోవ పట్టించే విధంగా ఈ ప్రకటనలు ఉన్నాయి. ఇలాంటి ప్రకటనలు కేవలం పెయిడ్ ఆర్టిస్టులు చెప్పేటువంటి మాటలుగా ఉంటాయి కాబట్టి ఒక మహిళవై ఉండి నువ్వెందుకు ఇలాంటి అబద్ధాలు చెప్పావని ఎవరో ఒకళ్ళిద్దరు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేటువంటి వాళ్ళు పోస్టులు పెడితే పెట్టుండొచ్చు. దాన్ని పట్టుకుని వైసీపీ సోషల్ మీడియా ఈ రోజున ఏం చెప్పుకొస్తా ఉంది, టీడీపీ వాళ్ళు, janasena సోషల్ మీడియా వాళ్ళు వీళ్ళిద్దరూ కలిపి ఆ అమ్మాయిని ఉగ్రవాదుల కంటే హీనంగా ప్రవర్తించి ఆ ఆడబిడ్డ మరణానికి కారణమయ్యారు అని చెప్పేసి అని ట్రోల్ చేస్తూ ఉన్నారు. మరి ఇదే విషయానికి వస్తే ప్రజలు కూడా అడుగుతూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి నీ వైసీపీ తరఫున మీ పార్టీ నాయకులు మీ సోషల్ మీడియా ఇంత గగ్గోలు పెడుతున్నారు కదా, నీ సొంత చెల్లెలు, నువ్వు ఈ అమ్మాయి చనిపోయిందని 20 లక్షలు ఎక్స్గ్రేషియా ఇచ్చావు, మంచిదే ఎక్స్గ్రేషియా ఇవ్వటము, నష్టపరిహారం కింద వాళ్ళకి ఏదైనా ఇవ్వటం, కానీ నీ సొంత చెల్లెలు ఈ రోజున ఆస్తిలో భాగం, మీ నాన్న చెప్పాడు కదా ఆస్తిలో సహభాగం ఆమెకు కూడా ఇవ్వాలి అని, నీ సొంత చెల్లెలకి నువ్వు ఆస్తి పంపకం చేయకుండా ఇంట్లోంచి తరిమేసి ఆమె ప్రాణాలకే ముప్పు వాటిల్లి పరిస్థితులు క్రియేట్ చేసావు కదా. Who killed బాబాయ్? ఆ విషయంలో సునీత గారు 5 ఏళ్లగా ఒంటరి పోరాటం చేస్తుంది కదా. ఈ రోజున నువ్వు చేసేవి హత్యా రాజకీయాలు అని చెప్పి నీ ఇంట్లో ఉన్న ఆడబిడ్డలే వచ్చి చెప్తా ఉన్నారు. నీ ఇంట్లో ఉన్న ఆడబిడ్డలకే నీ నుండి రక్షణ లేదు అని చెప్పి వాళ్ళు వాపోతా ఉన్నారు, ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు, ఆందోళన చెందుతూ ఉన్నారు. అట్లాంటిది ఈ ఆడపిల్ల చావుకి తెలుగుదేశం జనసేనలు కారణమని ఎలా చెప్పగలుగుతారు? వాస్తవంగా చెప్పాలి అంటే geethanjali అనేటువంటి మహిళ చావుకు కారకులు ఎవరు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే. ఎందుకంటే దానికి సంబంధించి కూడా ఒక సంచలనమైనటువంటి వీడియో కూడా బయటకు వచ్చింది. ఆ వీడియోని కూడా ఒకసారి చూద్దాం. ఇదిగోండి, ఇదే ఆ వీడియో. ఈ అమ్మాయి geethanjali అని చనిపోయినటువంటి అమ్మాయి. ఆ అమ్మాయిని రైల్లోంచి ఎవరో తోసేశారు, ఎవరో ఇద్దరు వ్యక్తులు తోసేసి అక్కడి నుంచి పరారైపోయారు. ఇది నిన్నటి నుంచి కూడా సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారింది ఈ వీడియో. మాట్లాడితే geethanjali చావుకి టీడీపీ janasena సోషల్ మీడియాలే కారణం, టీడీపీ సోషల్ మీడియా కారణం అని చెప్పేసి, janasena సోషల్ మీడియా కారణం అని చెప్పేసి మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా బయటకు వచ్చి గుండెలు బాధేసుకుంటా ఉన్నారు. కానీ అసలు వాస్తవాలు ఏంటి?
ఎవరో ఇద్దరు వ్యక్తులు ఆమెను తోసేసి అక్కడి నుంచి పారిపోయారు. మరి ఈ అంశం ఎందుకు బయటకి తేనివ్వలేదు? ఇంకా వాస్తవంగా చెప్పాలి అంటే ఈ geethanjali అనేటువంటి మహిళ ఏదైతే మాట్లాడిందో అది 5వ తారీఖున ప్రతిపక్షాలు సోషల్ మీడియాలో ప్రశ్నించినాయి అని చెప్పేసని వైసీపీ చెప్తున్నటువంటి మాట ఎప్పుడు 8వ తారీఖున. కానీ ఇదే geethanjali అనేటువంటి మహిళ బలవన్మరణానికి పాల్పడింది ఎప్పుడు? 7వ తారీఖున ఆమె బలవన్మరణానికి పాల్పడింది. మరి అది బలవన్మరణమా నిజంగా హత్య అనేటువంటిది ఇప్పటి వరకు కూడా పోలీసులు తేల్చలేదు. కానీ నిన్న గుంటూరు ఎస్పీ ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాత్రం ఇది సోషల్ మీడియాలో చేసినటువంటి ట్రోలింగ్ వల్లే ఆమె ఈ విధంగా ఆత్మహత్యకు పాల్పడింది అని ఆయన నిర్ధారించేస్తాడు. కానీ ఇక్కడ ఇంకొక అంశం ఏమిటి అంటే ఇది ఎఫ్ఐఆర్ కాపీ. ఈ ఎఫ్ఐఆర్ కాపీలో ఏమని రాస్తారు? సెక్షన్ 174 అని చెప్పేసి అని సిఆర్పిసి కింద ఇక్కడ మెన్షన్ చేశారు. సెక్షన్ 174 సిఆర్పిసి అంటే ఏమిటి? అసలు ఆ మృతికి గల కారణాలు ఏమిటి అనేటువంటి అంశం ఇప్పుడు వరకు కూడా తెలియరాలేదు అని. అది గనక నిజంగా ఎవరైనా కూడా ప్రేరేపితంగానో లేదంటే గనక ఎవరైనా కూడా ట్రోల్ చేసి హింస పెడితేనో లేదంటే ఇబ్బందికర వాతావరణం క్రియేట్ చేస్తే దాని ద్వారా ఆమె ఆత్మహత్యకు పాల్పడింది అంటే వాళ్ళ మీద పెట్టాల్సింది 304 సెక్షన్ సిఆర్పిసి. కానీ ఇక్కడ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి పోలీసులే ఏం పెడతారు? సెక్షన్ 174 సిఆర్పిసి అని చెప్పేసి అని పెట్టారు. 174 సిఆర్పిసి అంటే ఆ మృతికి గల కారణాలు ఇంకా తెలియరాలేదు అని. అది పోనీ కంప్లైంట్లో రాసుకున్నారంటే అది వేరు, ఎఫ్ఐఆర్లో నేరుగా పెట్టారు. ఎఫ్ఐఆర్ ఎప్పుడు నమోదు చేశారు? 11వ తారీఖున. ఆమె బలవన్మరణానికి పాల్పడింది ఎప్పుడు? 7వ తారీఖున. 7వ తారీఖున ఆమెకు యాక్సిడెంట్ అయితే 11వ తారీఖున చికిత్స పొందుతూ ఆమె మృతి చెందితే అప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ముందే ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేయలేదు? ఎప్పుడు నమోదు చేయాలి? ఆమె ఎప్పుడైతే ఆ ట్రైన్ యాక్సిడెంట్ జరిగిందో 7వ తారీఖున ఆ రోజే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి కదా. ఆ రోజు చేయకుండా 11వ తారీఖు వరకు పోలీసులు కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. ఆమె చనిపోయిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేశారు అంటే ఈ అంశం కూడా ఒక కుట్రపూరితంగా కావాలని చెప్పి ప్రీ ప్లాన్డ్గా చేసింది అనేటువంటి అనుమానాలు ఎందుకు రాకూడదు? ఇది ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు చేస్తున్నటువంటి ఆలోచన. అదే సమయంలో ప్రతిపక్షాలు కూడా ఇదే ప్రశ్నిస్తూ ఉన్నాయి. అదీ కాక ఈ రోజున టీడీపీ సోషల్ మీడియా అని చెప్పేసి అని, janasena సోషల్ మీడియా కారకులు అని చెప్పేసి అని చెప్తా ఉంటారు. అదే సమయంలో వైసీపీ సోషల్ మీడియా ఏదైతే నిన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి జాతీయ అధికార ప్రతినిధి జీవీ రెడ్డి ఆయన ఏదో మాట్లాడితే దాన్ని కూడా తీసి ఈ రోజున ఇదిగో టీడీపీ వాళ్ళు ఒప్పేసుకున్నారు, ఇదిగో janasena వాళ్ళు ఒప్పేసుకున్నారు, వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళే ట్రోల్ చేశారు అని చెప్పేసి.
శవరాజకీయాలకి
కానీ అక్కడ ఆయన మాట్లాడింది ఏంటి అసలు ఒక్కసారి చూద్దాం.
పెట్టింది పేరుగా తయారైపోయింది వైసీపీ. ఏంటి వీళ్ళు సిగ్గు లేకుండా సాక్షి మెయిన్ పేపర్లో రాస్తారా? ఓ చెల్లెమ్మను చంపేశారు, ఇది కథనం. ఏంటిది? శ్రీమతి geethanjali అని ఒక మహిళ, 32 సంవత్సరాల మహిళ ట్రైన్ యాక్సిడెంట్లో 7వ తేదీ తను చనిపోయింది. చనిపోతే మరి ఆ రోజు ఎవరికి గుర్తు రాలేదు. నిన్న 11వ తేదీ గుర్తొచ్చి మొదలుపెట్టారు. ఏంటంటే ఈవిడని టీడీపీ janasena వాళ్ళు ట్రోల్ చేయడం వల్ల సోషల్ మీడియాలో చనిపోయారంట. దానికి సంబంధించి ఎవరో ఇద్దరు ముగ్గురు ఒక నీచమైన కమెంట్లు పెడితే దాన్ని సాక్షి మెయిన్ పేపర్లో సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా దాన్ని పబ్లిష్ చేసి శవరాజకీయాలు చేస్తూ జనాలు రెచ్చగొట్టాలని చూస్తున్నారు. అసలు ఏంటి కథనం అంటే, ఈవిడ శ్రీమతి geethanjali వైసీపీ సింపథైజర్. ఆవిడకు కొన్ని స్కీమ్స్ రావడం జరిగింది. ఏది అమ్మఒడిని లేకపోతే ఇంటి పట్ట ఏవో కొన్ని వస్తే ఆవిడ గతంలో ఎక్కడో ఒకసారి బాగా మాట్లాడుతుంటే వైసీపీ వాళ్ళు ఏం చేశారు, తీసుకొచ్చి ఆవిడ్ని స్కీమ్స్ మాకు ఇస్తున్నారు అని ఒక ఓవర్ పబ్లిసిటీ ఆవిడ ద్వారా చెప్పించి సోషల్ మీడియాలో వదలటం జరిగింది. ఏంటంటే ఆవిడ వీడియోలు కూడా చూడొచ్చు మీరు. వీళ్ళు ఇచ్చిందే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ 4 సార్లు అమ్మఒడి ఇస్తే ఆమె నాకు 5 సార్లు అమ్మఒడి ఇచ్చారని చెప్తుంది. అంటే ఆవిడకి పాపం ఏమి తెలియదు. వాళ్ళు చెప్పినట్టు వాళ్ళ పబ్లిసిటీ కోసము పాపము తను ఏదో స్కీమ్స్ ఇస్తారు కదా, చెప్పకపోతే తనకు వచ్చే స్కీమ్స్ కూడా కట్ చేస్తారని చెప్పేసి భయపడి ఏదో వాళ్ళకి భయపడో లేకపోతే ఇంకేదైనా ప్రలోభాలకు గురి చేస్తారో తెలియదు.
అంతే కదా,
కానీ 4 సార్లు అమ్మఒడి ఇస్తే నాకు 5 సార్లు అమ్మఒడి వచ్చింది, నేను ఏకంగా ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ నేపథ్యంలో కొంతమంది టీడీపీ వాళ్ళు, janasena వాళ్ళు, అమ్మ ఇచ్చింది 4 సార్లు అయితే 5 సార్లు ఎట్లా వస్తుంది, మరి ఇంతగా వైసీపీ వాళ్ళ కోసం నువ్వు ఇంత దిగజారి చెప్పాలి, అబద్ధాలు చెప్పాలని చెప్పేసి కొన్ని కమెంట్ చేయడం జరిగింది. ఈ కమెంట్ల వలన తను సూసైడ్ చేసుకొని చనిపోయిందంట. ట్రైన్ కింద పడి ఆత్మహత్య చేసుకొని చనిపోయిందంట. సరే వద్దాం, తను చనిపోయింది 7వ తేదీన. 7వ తేదీన ఉదయం 7 గంటలకి ఎఫ్ఐఆర్ ప్రకారం వీళ్ళు రాసిన ఎఫ్ఐఆర్ కాపీది రైల్వే స్టేషన్లో ఏమని రాశారు ఎఫ్ఐఆర్లో, యాక్సిడెంట్ అని చనిపోయారు. పెట్టిన సెక్షన్ ఏంటి ఎఫ్ఐఆర్లో, సెక్షన్ 174 CrPC, unnatural death, చనిపోవడానికి గల కారణాలు తెలియదని, అంటే అది ఆత్మహత్య, హత్య ఏంటో తెలియదని రాయడం జరిగింది. అన్నిటికంటే విచిత్రం ఏంటంటే ఈ ఎఫ్ఐఆర్ బుక్ చేసింది నిన్న 11వ తేదీన. 7వ తేదీ తను చనిపోతే నిన్న 11వ తేదీన ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది.
అంతే.
ఏమని, 174 CrPC కింద అంటే ఎలా చనిపోయిందో తెలియదు, కారణాలు తెలియాలి, కనీసం చనిపోయిన వ్యక్తి కూడా ప్రాపర్గా తెలియదని దాని అర్థము 174 CrPC అంటే. రెండోది కింద రాయడం జరిగింది క్లియర్గా, ఎవరైనా అక్యూజ్డ్స్ ఉన్నారా అంటే నో అక్యూజ్డ్స్ అని రాశారు. జనరల్గా ఇదే ఎందుకు చెప్తున్నా అంటే
ఇక్కడ క్లియర్ కట్గా ఆయన చెప్తున్న దాంట్లో కూడా పాయింట్ ఉంది. ఏం చెప్తా ఉన్నారు, ఎఫ్ఐఆర్లో ఎవరైనా కూడా దీంట్లో నిందితులుగా ఉన్నారా అంటే ఎవరూ లేరు అని చెప్పారు. కానీ నిన్న గుంటూరు ఎస్పీ ప్రెస్ మీట్ పెట్టి మరీ ఆయన చెప్తాడు, దీంట్లో ఎవరో సోషల్ మీడియాలో ఆమెను ట్రోల్ చేయడం వల్ల ఆమె బలవన్మరణానికి పాల్పడింది అని చెప్పేసి అని. దాని మీద కరెక్ట్గానే సాక్షిలో రాసేటువంటి రాతలు కూడా చూస్తే ఒకసారి ఇదిగోండి ఈ రకంగా ఉంటాయి సాక్షిలో రాసేది. ఎఫ్ఐఆర్లోనేమో మృతి it is unnatural death, ఆ మృతికి గల కారణాలు ఏమిటో తెలియరాలేదని ఎఫ్ఐఆర్లో రాస్తారు. సాక్షి వాళ్ళేమో సోషల్ మాఫియా అని చెప్పేసి అని టీడీపీ janasena వాళ్ళ సోషల్ మీడియాలు ఇవి చేసినాయి కాబట్టి ఒక చెల్లెమ్మ ప్రాణాలు కోల్పోయింది అని సాక్షిలో రాస్తారు. పోలీసులే మృతికి గల కారణాలు తెలియరాలేదు అని చెప్పేసి అని వాళ్ళు రాస్తే, వాళ్ళు ఆ ఎఫ్ఐఆర్లో నమోదు చేస్తే, సాక్షి వాళ్ళకి మాత్రం అది టీడీపీ సోషల్ మీడియా janasena సోషల్ మీడియా అని తెలిసిపోయింది. వీళ్ళు ఈ విధంగా కథనం రాస్తారు. వీళ్ళు ఈ విధంగా కథనం రాసిన తర్వాత వీళ్ళ డైరెక్షన్లో గుంటూరు జిల్లా ఎస్పీ ప్రెస్ మీట్ పెట్టి కరెక్టే సోషల్ మీడియాలో ఏవో ట్రోలింగ్స్ జరిగినాయి, వాటి వల్లే ఆమె ఆత్మహత్య చేసుకుంది అని చెప్తారు. అంటే ఇదంతా కూడా ప్రీ ప్లాన్డ్గా చేసింది. ఎఫ్ఐఆర్ని నమ్మాలా, పోలీసు ఎస్పీ చెప్పింది నమ్మాలా, సాక్షిలో రాసేటువంటి ఈ చెత్తరాతలు నమ్మాలా? ఏవి నమ్మాలి? ఈ రోజున ప్రజలు ప్రతి ఒక్కటి కూడా గమనిస్తూ ఉన్నారు. ఇంకో పక్కన చూస్తే పెద్ద ఎత్తున ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఏ విధమైనటువంటి ప్రచారాలంటే ఈ విధంగా టీడీపీ, జనసేన సోషల్ మీడియాలు వాళ్ళు వేధించారు, వాళ్ళు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు, దానివల్లే geethanjali చనిపోయింది, అది ఇది అని చెప్పి ఒక ఆడపిల్లని బలిగొన్నారు, ఆడపిల్లని ఇచ్చేశారు, ఆ అమ్మాయిని ట్రోల్ చేశారు. ఎవరు చేశారు, ఎవరు చేశారు అనేటువంటిది ఇప్పుడు ప్రభుత్వం మీదే ఉంది కదా. పోలీసులు విచారణ జరిపించవచ్చు కదా, మీ చేతిలో సిఐడి ఉంది, మీరు ఏం చెప్తే అది చేస్తుంది, లేదంటే సిబిఐ విచారణ జరిపించవచ్చు. అవేమీ చెయ్యరు, ఎందుకంటే ఇప్పుడు రాజకీయ లబ్ధి కావాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ మొదటి నుంచి చేసేది శవరాజకీయమే కదా. ఒక ఆడపిల్ల చనిపోయింది, నిజంగా అందరూ చింతిస్తున్నారు, అది బాధింపజేసేటువంటి అంశమే. నిజంగా ఆమెకు అలా జరిగి ఉండకూడదు, మేమందరం కూడా అలా జరగకూడదు అనే కోరుకుంటున్నాం. కానీ జరిగింది, దానికి కారకులు ఎవరు, వాళ్ళని పట్టుకోవాలి కదా. ఆ రైలు యాక్సిడెంట్ అప్పుడు తోసి పారిపోయింది ఎవరు, దాని మీద విచారణ చేపట్టాలి కదా, నిందితులు ఎవరో పట్టుకోవాలి కదా. ఇవన్నీ చేయకపోగా టీడీపీ జనసేన సోషల్ మీడియాల కారణంగా ఒక ఆడపిల్ల బలైపోయింది. ఇంత గగ్గోలు పెడుతున్నారే, జగన్మోహన్ రెడ్డి సొంత ఇంట్లో ఆడపిల్లలకు న్యాయం చేయలేకపోతున్నాడు. ఈ రోజున ఈ ఆడపిల్ల గురించి మీరు పెట్టేటువంటి ఈ శోకాలు ఇవన్నీ కూడా నిజమైనటువంటివి అని ప్రజలు ఎలా విశ్వసిస్తారు? ఎందుకంటే షర్మిల గారిని ఏ విధంగా వైసీపీ సోషల్ మీడియా ఎంత నీచంగా ట్రోల్ చేసింది, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి ఎంత సిగ్గొదిలేసిన వ్యక్తిగా కన్న తల్లి శీలాన్ని శంకించే విధంగా పోస్టులు పెడుతుంటే కూడా చూస్తూ నిస్సిగ్గుగా కూర్చున్నాడు. అంటే ఆయనకి రాష్ట్రంలో ఉన్న మిగతా మహిళల పట్ల చిత్తశుద్ధి ఉంది, వాళ్ళ పట్ల ప్రేమానురాగాలు ఉన్నాయని అనుకుంటారా? కన్న తల్లి శీలాన్ని శంకించినటువంటి నీచుడు మిగతా ఆడపిల్లల గురించి మాత్రం మంచిగా ఆలోచిస్తున్నాడని అనుకుంటారా? ఇది ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి చర్చ. వాస్తవాలు ప్రజలు కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే షర్మిల రాజశేఖర్ రెడ్డికే పుట్టలేదు అనేటువంటి కామెంట్ని ఎవరు చేశారు? జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యే నేరుగా ఒక మీడియా ఛానల్లో, సాక్షి ఛానల్లోనే కూర్చొని చెప్పాడు, ఏదైతే షర్మిల రాజశేఖర్ రెడ్డికి పుట్టలేదు అని. అంటే ఎలాంటి మాట అది, ఎలాంటి అంశానికి సంకేతం అది? ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే వైసీపీ సోషల్ మీడియా నీచంగా ట్రోల్ చేస్తోంది అని షర్మిల బహిరంగ వేదిక మీద కంటతడి పెట్టుకుంది ఆవిడ. అన్నా నీ చెల్లెల్నే కదా, నా గురించి, నా వ్యక్తిత్వాన్ని గురించి, నా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ నా పుట్టుకను కూడా శంకించే విధంగా పోస్టులు పెడుతున్నారు నీ సోషల్ మీడియాలో, ఒక అన్నగా నువ్వు సిగ్గు శరం వదిలేసావా, కనీసం స్పందించట్లేదు అని ఆవిడ అడిగితే స్పందించిన పరిస్థితులు లేవు. అలాగే సునీతారెడ్డి గారు, వైఎస్ వివేకానందరెడ్డి గారు కుమార్తె, ఆమె ఢిల్లీకి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టింది. నా అన్న హత్యా రాజకీయాల్ని ప్రోత్సహించే వ్యక్తి, నా అన్న శవ రాజకీయాలు చేసే వ్యక్తి, అలాంటి వాడు మనకున్నటువంటి మన చుట్టూ ఉన్న లేకపోతే ప్రజాస్వామ్యానికే విఘాతం, అలాంటి వ్యక్తి అధికారంలో ఉండకూడదు, ఎందుకంటే నా తండ్రిని చంపిన వాళ్ళని కాపాడుతూ వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, అలాంటి వాడిని అన్న అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతున్నాను. అలాంటి హత్యా రాజకీయాల్ని శవ రాజకీయాల్ని చేసేటువంటి వ్యక్తుల్ని మనం ప్రోత్సహించకూడదు, వాళ్ళు ప్రజాస్వామ్యానికే ఒక కళంకం లాంటి వ్యక్తులు కాబట్టి నా అన్న పార్టీకి ఓటు వేయొద్దు అంటూ కంటతడి పెట్టుకుని సునీతారెడ్డి గారు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టింది. ఇవన్నీ జరిగిపోతే ఇవన్నీ కూడా ఎవరి వైపు ఎవరి మీదకి వచ్చినాయి? జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి పనుల వల్లే కదా. ఇలాంటివన్నీ కూడా బొక్కలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర పెట్టుకుని ఈ రోజున ఒక మహిళని తన రాజకీయం కోసం ఈ విధంగా ఆమె చావుని కూడా వాడుకుంటున్నటువంటి ఒక నిస్సిగ్గు వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందుకే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ రోజున ysrcp అంటే ఎక్కడ శవం దొరికినా రాజకీయం చేసే పార్టీ, చెత్త పార్టీ అని చెప్పేసి అని ఆ పార్టీని గురించి అయితే కనుక మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి ఇది. geethanjali మృతి పట్ల ఆ మృతిని వాడుకుంటున్నటువంటి వైనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రకమైనటువంటి పోస్టులు పెట్టి తెలుగుదేశం janasena పార్టీల మీద ఒక బురద జల్లితే రేపు ప్రజలు మిగతా అంశాలన్నిటి నుంచి కూడా డైవర్ట్ అయిపోతారు, మహిళల అంశంలో ఒక సానుభూతి పొందొచ్చు అనేటువంటి ఆలోచన, తద్వారా రేపు రాబోతున్నటువంటి ఎన్నికల్లో ఓట్లు దండుకోవాలి అనేటువంటి ఒక నీచపు రాజకీయం ఈ రోజున ఎక్కడ శవం దొరికినా రాజకీయం చేసే ఆ చెత్త పార్టీ చేస్తున్నటువంటి కుట్ర. ఇది ప్రజలు కూడా గమనించాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది అనేటువంటిది ఈరోజు నేను భావిస్తూ ఉన్నాను. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఇదే చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.